హాయ్ అండి అందరికీ. గోధుమ పిండితో భక్షాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే ఒక కప్పు శనగపప్పు తీసుకొని బాగా కడిగేసి కుక్కర్లో వేసుకొని అందులోనే 2 గ్లాసుల వాటర్ పోసేసి అదొక 6-7 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు ఉడికేలోపు ఇలా పిండిని అయితే రెడీ చేసుకోవాలన్నమాట. 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని అందులో కొంచెం సాల్ట్ అలాగే 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని పిండిని బాగా సాఫ్ట్గా కలిపేసి ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలి. భక్షాలు చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం పూర్ణం అయితే రెడీ చేసుకుందాం. చల్లార్చుకున్న పప్పుని మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా వేసేసి ఒకసారి మొత్తం బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పూర్ణం అయితే రెడీ అయిపోతుంది అనమాట. చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ఉండలు అలాగే పూర్ణం ఉండలు అయితే ఒకే సైజులో ఉండాలి. తర్వాత ఇలా మనం చేత్తో భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక ప్లాస్టిక్ పేపర్ పెట్టుకొని కింద దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇక భక్షాలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని భక్షాలు అయితే కాల్చుకోవాలన్నమాట. భక్షాలు కాల్చుకునేటప్పుడు ఆయిల్ కానీ అలాగే నెయ్యి కానీ ఫస్ట్ వేయకుండా మొత్తం కాలిన తర్వాత పైనుంచి అప్లై చేసుకుంటే భక్షాలు చాలా పొంగుతూ వస్తాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా సాఫ్ట్గా వస్తాయి భక్షాలు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.